నమస్తే friends, welcome to our mega channel. మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. ఇక ఈరోజు మీ అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. అదేంటంటే లక్ష ఇరవై తొమ్మిది వేల laptop ఇప్పుడు కేవలం ఇరవై ఏడు వేలకు మాత్రమే దొరుకుతుంది. అంటే దాదాపు లక్ష రెండు వేల దాకా మనకు మంచి డిస్కౌంట్ వస్తుందన్నమాట. ఇది దాదాపు ఆ laptop మొత్తం ధరల సెవెంటీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మీకు ఒకవేళ క్రెడిట్ కార్డు ఉంటే దాని మీద ఇంకో రెండు వేలు కూడా వస్తుంది. అంటే అప్పుడు కేవలం ఇరవై ఐదు వేలకే laptop వస్తుందన్నమాట. అదేదో ఆల్త్ కంపెనీ అనుకోకండి, ఇంత తక్కువ ధరకు దొరుకుతుందంటే అది చాలా ఎక్కువ మంది వాడే బ్రాండెడ్ అయిన డెల్ కంపెనీ. డెల్ కంపెనీకి చెందిన Latitude seven three nine zero model laptop మీద ఇప్పుడు ఈ డిస్కౌంట్ పెట్టిరు. అమెజాన్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతుంది. మరి ఇప్పుడు పండగల సీజన్ లేదు కదా, పైగా డెల్ కంపెనీ ఇంత తక్కువ ధరకు ఎప్పుడు ఇయ్యది అని మీకు డౌట్ రావచ్చు. అయితే రెన్యూడ్ laptop అన్నమాట ఇది. రెన్యూడ్ అంటే అదేదో సెకండ్ హ్యాండ్ laptop అనుకోకండి, అలా ఏం కాదు, ఇది కొత్తదే. రెన్యూడ్ అంటే ఒక కస్టమర్ ఆర్డర్ చేసుకున్న తర్వాత ఏదైనా కారణాల వల్ల ఆయన రిజెక్ట్ చేసిండు అనుకోండి, అంటే తొందరనే ఒక వారం లోపల అట్లా రిటర్న్ చేశారనుకోండి, దాన్ని ఓపెన్ బాక్స్ ప్రోడక్టు లేకపోతే రెన్యూడ్ ప్రోడక్ట్ అని అంటారు అన్నమాట. మరి దీన్ని రిటర్న్ చేస్తే ఇది ప్రాబ్లం ఉందేమో అందుకే ఆయన రిటర్న్ చేసిండు కావచ్చు అని అనుకోకండి. ఇది ఏ ప్రాబ్లం లేని laptop. దీన్ని రిటర్న్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కంపెనీ వాళ్ళు ఎక్స్పర్ట్స్ దగ్గర పంపిస్తారు. పంపించి దాన్ని పూర్తిగా కొత్త దానిలాగా డిజైన్ డిజైన్ చేసి మనకి ఇస్తారన్నమాట. డెల్ కంపెనీ ప్రాబ్లం ఉన్న ల్యాప్టాప్లను అయితే అస్సలు అమ్మదు, ఎందుకంటే అది చాలా బ్రాండెడ్ కంపెనీ. ఒక్క laptop కూడా ప్రాబ్లం ఉన్నది అమ్మితే మళ్ళీ వాళ్ళకు నెగటివ్ రివ్యూలు వస్తాయి కాబట్టి వాళ్ళు అట్లాంటిది అమ్మరు. ఇక ఈ laptop వచ్చేసి Intel core i seven mobile eighth generation తోటి ప్రాసెస్ అవుతుంది. ఇది four G B RAM, five hundred twelve G B S S D hard disk తోటి ఉన్నది. థర్టీన్ త్రీ పాయింట్ ఇంచెస్ ఉన్నదన్నమాట. ఇది ఫాస్ట్ పర్ఫార్మెన్స్ తోటి మనకు అందుబాటులో ఉంది. ఈ వీడియో మొత్తం నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఒకసారి షేర్ చేయండి.